హలో అందరికీ, welcome back to my YouTube channel. So ఈరోజు వచ్చేసి మనం భద్రకాళి టాయ్స్ వారి ఆ, మట్టి విగ్రహాలు తయారు చేసే ప్లేస్కి అయితే వచ్చినాం అనమాట. వర్క్ షాప్కి వచ్చినాము. ఈ ప్లేస్ వచ్చేసి మనకి Warangal super speciality opposite hospital opposite లో అయితే మనకి ఈ వర్క్ షాప్ అయితే ఉంది. సో ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో మీకు చూపిస్తే లోపల ఎట్లుంది అని, వర్క్ అని ఎట్లా జరుగుతుందని మీకు పూర్తిగా ఈ వీడియోలో అయితే చూపిస్తా, విగ్రహాలు ఎట్లా తయారు చేస్తున్నారు అని చెప్పేసి. సో ఛానల్ ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అట్లే వీడియో కూడా తప్పకుండా లైక్ చేయండి ఇట్లాంటి వీడియోస్ కోసము. సో ఇట్లా ఉంటాయి అనమాట లోపల. సో ఇది వచ్చేసి వాళ్ళ షెడ్ అన్నమాట. లోపల మీకు విగ్రహాలు ఎట్లా తయారు చేస్తున్నారో చూపిస్తా. వీళ్ళు వచ్చేసి కేవలం మట్టి విగ్రహాలు మాత్రమే తయారు చేస్తారు, ఎకో ఫ్రెండ్లీ గణేష్ మాత్రమే తయారు చేస్తారు. ఇక్కడ చూసుకోవచ్చు, గడ్డి ఇంకా మట్టిని మాత్రం వాడుతున్నారు, వేరే ఏం కెమికల్స్ వాడట్లేదు. ఈ వీళ్ళు వచ్చేసి విగ్రహాలు వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ లో, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో మనకైతే విగ్రహాలు అనేది తయారు చేస్తారు. వాళ్ళు తయారు చేసిన విగ్రహాలే కాకుండా ఇప్పుడు ఎవరైతే యూత్ కొత్త కొత్త కాన్సెప్ట్ లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో కానీ విగ్రహాలు తయారు చేయించుకుంటారో వాళ్ళకి నచ్చిన ప్యాటర్న్ లో, వాళ్ళకి నచ్చిన డిజైన్ లో వీళ్ళైతే విగ్రహాలను తయారు చేసి ఇస్తారనమాట. సో చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి సిట్టింగ్ పొజిషన్ లో కానీ, ఇక్కడ ఇంకో విగ్రహం చూడొచ్చు స్టాండింగ్ పొజిషన్ లో, బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మనం మొత్తం హ్యాండ్స్ తోటి ఆ, ఉన్నట్టు మనకి చేతి హస్తాలతోటి మనకి ఈ విగ్రహం అయితే డిజైన్ చేశారు. ఇది ఈ విగ్రహం చూడొచ్చు, చిన్న కార్టూన్ స్టైల్లో ఆ, కృష్ణుడు ఇంకా రాధాకృష్ణుడు ఉన్నట్టు డిజైన్ చేశారు. అండ్ శివుడు కూడా కార్టూన్ స్టైల్లో నిలబడి డాన్స్ చేస్తున్నట్టు, ఆ, నాట్యం చేస్తున్నట్టు మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ లో సిట్టింగ్ పొజిషన్ లో కానీ ఇంకా చాలా రకాలుగా వీళ్ళైతే ఆ, విగ్రహాలను తయారు చేస్తున్నారు. అండ్ మీకు ఇంకో ఆ, ఏంటంటే ఇక్కడ చూడొచ్చు మనకి బుద్ధుడి విగ్రహం అన్నమాట. సో బుద్ధుని కాన్సెప్ట్ లో వీళ్ళైతే ఆ, వినాయకుడిని అయితే తయారు చేశారు. సో ఇట్లాంటి అట్రాక్టివ్ విగ్రహాలు కావాలనుకుంటే మీరు తప్పకుండా ఆ, ఈ యొక్క వీళ్ళ వర్క్ షాప్ ని విజిట్ అయ్యి మీకు నచ్చిన ప్యాటర్న్ లో డిజైన్ చేయించుకోవచ్చు. అండ్ ఆల్సో విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. మీకు ఎవరైనా ప్రీ బుకింగ్ కావాలంటే బుకింగ్ చేసుకోవాలంటే వచ్చి ఒకసారి చూసి బుకింగ్ చేసుకోవచ్చు. సో అడ్రస్ వచ్చేసి మీకు చెప్పాను కదా ముందుగానే, మీకు అక్కడ బ్యానర్ లో చూపించచ్చు, కాంటాక్ట్ కూడా కావచ్చు. అండ్ ఆల్సో ప్లేస్ వచ్చేసి Warangal super speciality hospital opposite లోనే మనకి వీళ్ళైతే వర్క్ షాప్ అనేది ఉంది అనమాట. సో చూడు ఎంత క్యూట్ గా ఉన్నాయో విగ్రహాలు అనేది, డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ లో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో వీళ్ళైతే విగ్రహాలు తయారు చేస్తున్నారు. సో ఇంకా చూపిస్తా విగ్రహాలు ఎట్లా తయారు చేస్తున్నారు ఏందని చెప్పేసి. సో ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లు మేము కూడా ఎండ్ వరకు చూడండి కుదిరితే. సో ఈ విగ్రహం చూసుకోవచ్చు, ఇక్కడ ఉన్న వాటిలో మోస్ట్ అట్రాక్టివ్ అని చెప్పొచ్చు అనమాట. సో సిట్టింగ్ పొజిషన్ లో ఆ, వినాయకుడు చెట్టు కింద కూర్చొని మెడిటేషన్ అంటే వి- ఆ, ధ్యానం చేస్తున్నట్టు ఈ విగ్రహం అయితే డిజైన్ చేస్తున్నారు. సో సేమ్ ఇక్కడ ఎట్లయితే ఈ ఫోటోలో ఉన్నట్టు సేమ్ అదే విధంగా వీళ్ళైతే ఈ విగ్రహాన్ని అయితే తయారు చేశారనమాట. సో ఎంత నీట్గా ఉందో చూడొచ్చు మీరు. ఆ, ఒక్క చిన్న చిన్న మిస్టేక్స్ లేకుండా ప్రతి ఒక్క దాన్ని డీటెయిల్ గా వీళ్ళైతే డిజైన్ చేశారనమాట ఆ విగ్రహాన్ని. సో ఇంకా చాలా ఉన్నాయి అనమాట విగ్రహాలు. ప్రతి ఒక్క విగ్రహానికి ఒక్కొక్క చిన్న చిన్న కాన్సెప్ట్లే కానీ పెద్ద పెద్ద డిజైన్స్ తోటి నీట్గా వాళ్ళైతే ఈ యొక్క విగ్రహం డిజైన్ చేస్తున్నారు. వర్క్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేసి స్పెషాలిటీ ఏంటంటే ఆ, మీరు ఇంకెవరికన్నా అంటే కొత్తగా ఆర్డర్ చేసుకొని ఈ స్టైల్లో ఈ మోడల్లో మేము విగ్రహాలు కావాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి మీరు ఆర్డర్ చేసుకొని ఆ, విగ్రహాలను తయారు చేయించుకోవచ్చు అనమాట. అన్ని రకాల అన్ని రకాలుగా విగ్రహాలను తయారు చేస్తూ అండ్ ఆల్సో చాలా తక్కువ ప్రైస్లో, అంటే మీకు ఆ, ఎంత వీలైతే అంత ఆ బడ్జెట్లో అండ్ ఆల్సో ఆ పద్ధతిలో వీళ్ళైతే విగ్రహాలను తయారు చేస్తారు. చూడొచ్చు ఇక్కడ మీరు. సో చూసారు కదా ఫ్రెండ్స్, డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో న్యూ ప్యాటర్న్లో మనకైతే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో మనకైతే విగ్రహాలను తయారు చేశారనమాట. సో ఇంకా ఎవరికన్నా ఇంకా బుకింగ్ చేసుకోవాలనుకున్నా కానీ కొత్త కొత్త కాన్సెప్ట్లో విగ్రహాలు తయారు చేయించుకోవాలనుకున్నా కానీ మీరు వచ్చి ఆర్డర్స్ అన్ని ఇవ్వచ్చు. అండ్ వీళ్ళ ప్లేస్ వచ్చేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, వరంగల్ సూపర్ స్పెషాలిటీ ఆపోజిట్లో, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆపోజిట్లో ఏమైతే మనకి వీళ్ళ యొక్క వర్క్ షాప్ అవుతుంది అనమాట. భద్రకాళి టాయ్స్ వారి వర్క్ షాప్ అనమాట ఇది. సో మీకు స్క్రీన్ పైన కూడా వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడా అండ్ ఆల్సో డీటెయిల్స్ చూపిస్తాను. అండ్ స్టార్టింగ్ లో కూడా మనకి వీడియోలో వీళ్ళ యొక్క బ్యానర్ లో మొత్తం పూర్తిగా వీళ్ళ డీటెయిల్స్ అండ్ నెంబర్ కూడా ఉంది. మీకు ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇట్లాంటి విగ్రహాలు ఓన్లీ మట్టి విగ్రహాల కోసం మాత్రమే. సో హోప్ మీరు ఈ యొక్క వీడియో అయితే తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. ఇట్లాంటి వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అట్లా మీరు కూడా లైక్ చేయండి. సో ఇట్లనే ఇట్లాంటి వీడియోస్ కూడా మీకు ఇంకా చూపిస్తాను. ఇంకా ఇట్లాంటి ఇంకా వేరే వేరే వర్క్ వర్క్ షాప్లో ఎక్కడైతే ఇట్లా మట్టి విగ్రహాలు తయారు చేస్తున్నారు అనేది. So thank you for watching and stay tuned.